ఇశ్రాయేలు ప్రజలు తాము దేవుడు ఏ దేవుడైతే ఐగుప్తు చెరలోంచి విడిపించాడో, పగటి వేళ మేఘస్తంభంగాను రాత్రి వేళ అగ్నిస్తంభంగాను తోడుగా ఉండి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేలను నడిపించి, ఆకలంటే ఆకాశం నుండి మన్నాను కురిపించి, పూరేళ్లను రప్పించి, బండ నుండి మధుర జలములను రప్పించి, సర్వశక్తి గల దేవుడు తోడుగా ఉండి ఇశ్రాయేలు సైన్యమునకు ముందుగా నేనున్నానని చెప్పి ప్రకటించి నడిపించిన దేవుడిని పక్కన పెట్టేసి పక్క పక్కన ఉన్న దేవుడిని దేవతను తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుని వీళ్ళే మా దేవుళ్ళు అంటే దేవుడికి ఎంత కోపం వస్తుంది. దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళని విడిచిపెట్టేశాడు. అమ్మోనీయులు ఫిలిష్తీయులకి ఒక విధంగా చెప్పాలంటే కుక్కకి రొట్లు దొరికినట్లుగా ఇసిరి పడేశాడు అంతే. అప్పుడు ఏమైందో తెలుసా? అమ్మోనీయులు ఫిలిష్తీయులు పద్దెనిమిది సంవత్సరాలు వారిని చితకగొట్టెను అని వ్రాయబడి ఉంది. నువ్వు శత్రువుకి అవకాశం ఇచ్చావంటే, వాడు నీ ఇంట్లోకి వచ్చాడంటే నీ జీవితం నాశనం అయిపోయినట్లు. ఎందుకు ఒక సంఘాన్ని దేవుడు ఇచ్చాడు, ఒక ఆత్మీయ తండ్రిని ఇచ్చాడు, ఎందుకు ఒక సహవాసాన్ని ఇచ్చాడంటే మీరు బలపడాలి, మీరు గొప్పగా ఉండాలి, మీ చుట్టూరు ఒక రక్షణ కవచము దేవుడు వేయాలని.